Hi friends, doctor Murthy plant వరల్డ్కి స్వాగతం. వృక్ష ప్రేమికులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒక విశిష్టమైనటువంటి ఒక హెర్బ్, ఒక మొక్క గురించి తెలుసుకుందాం. మంచి మందు మొక్క గురించి, ప్రాచీన కాలం నుండి కూడా ఉపయోగపడుతున్న ఒక మంచి మందు మొక్క. బొటానికల్ పరిభాషలో దానిని euphorbia hirta అని పిలుస్తారు. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో. ఇది యుఫోర్బియేసి బొటానికల్ కుటుంబానికి చెందినటువంటిది. దీనికి చాలా పేర్లు ఉన్నాయండి. telugu లో మామూలుగా రెడ్డివారి నానుబాలు అని పిలుస్తారు, పాల కాడ అని పిలుస్తారు, నాగార్జున అని కూడా అంటారు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని పచ్చ బొట్లాకు అని కూడా పిలుస్తారు, నానపాలు అంటారు. హిందీలో దీన్ని దుగ్ధి అని పిలుస్తారు. సంస్కృత భాషలో దీనిని దుగ్ధిక అని కూడా పిలుస్తారు. ఎక్కువగా ఇది శ్వాసకోశ వ్యాధులు, స్త్రీ ఆరోగ్య సమస్యలకి, ఉదరకోశ వ్యాధులకి చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. భారతదేశ ఉపఖండం అంతటా కూడా వ్యాప్తి చెందినటువంటి ఈ యొక్క హెర్బ్ లేదా మొక్క నుంచి లేటెక్స్ అనేటువంటి ఒక మిల్కీ, ఒక పాలలాంటి ద్రవం కూడా వస్తుంది. ఇందులో ఎక్కువగా ఆల్కలాయిడ్స్, టర్పినైడ్స్ మరియు సైటోస్టిరాల్స్, క్యాంఫాల్, బీటా అమెరిన్ లాంటి మంచి ఒక వృక్ష రసాయనాలు, ఫైటోకెమికల్ పదార్థాలు ఉన్నట్టుగా శాస్త్రవేత్తలు కనుగొనడం జరిగింది. అయితే విశేషం ఏమిటంటే, ఆసక్తికరంగా దీనిని రెడ్డివారి నానుబాలను ఎందుకు పిలుస్తారంటే, వేమన అసలు పేరు వేమారెడ్డి గారు అనమాట. ఆయన కాలంలో ఆయన ఈ యొక్క ఆకు రసము, ఆ లేటెక్స్ నుండి, పాలలాంటి రసం నుండి ఒక బంగారం తయారు చేయడం, అంటే పసర వేది, పరసవేది అనేటువంటి బంగారం తయారు చేసే విద్యలో దీన్ని వాడడం జరిగిందని ఒక కథనం. దాని ప్రకారమే వేమారెడ్డి అని వేమన గారి, యోగి వేమన గారి అసలు పేరు మీద దీనిని రెడ్డివారి నానుబాలు అంటారని ఒక కథనం చెప్తూ ఉంటారు. అంతేకాకుండా దీన్ని పచ్చబొట్లు చెట్టు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే పాతకాలంలో చాలా ఏళ్ల క్రితము పచ్చబొట్లు పొడిపించుకునే వాళ్ళు ఈ ఆకు రసాన్ని యూజ్ చేసి పచ్చబొట్లు లేదా టాటూస్ని చేసేవారని చెప్తారు. అందుకోసం దీనిని పచ్చబొట్లు అని కూడా పిలుస్తారు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని ఆకుకూర కూడా వాడుతూ ఉంటారు, మంచిగా శుద్ధి చేసుకొని. ఇంకొక విశేషం ఏంటంటే, శాతవాహన రాజుల కాలంలో నాగార్జునుడు అనేటువంటి ఒక రసాయన శాస్త్రవేత్త ఉండేవాడని, ఆయన నాగార్జున పర్వతాన్ని ఈ మొక్క సహాయంతో, పరశవేది యొక్క ఒక విద్య సహాయంతో ఈ మొక్కను ఉపయోగించి బంగారమయం చేశాడని ఒక పురాణ కథనం కూడా ఉంది. అందుకోసమే దీన్ని నాగార్జున అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా ఇక ఆయుర్వేద గ్రంథాల పరంగా చూసినట్లయితే, మనకి గిరిజన వైద్య విధాన పరంగా చూసినట్లయితే ఈ ఆకురసం చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా రక్త మొలలు, మనకి టా మనకి పైల్స్ నివారణ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా జాండీస్, పసుపుతో కలిపి ఈ ఆకురసాన్ని తీసుకున్నట్లయితే మనకి జాండీస్ మనకి జాండీస్ నయమైపోతూ ఉంటుంది అనమాట. అంతేకాకుండా దీన్ని పప్పుతో కలిపి తింటూ ఉంటారు బాలింతలకి పాలు పట్టడానికి.
అంతేకాకుండా ఈ ఆకుపొడి మధుమేహ నివారణలో వాడతాం, డయాబెటీని తగ్గిస్తుంది. మిరియాలు పొడిని మరియు పసుపుతో కలిపి తాగినట్లయితే శ్వాసకోశ వ్యాధులు అంటే ఆస్తమా, బ్రాంకైటిస్ అన్నీ సంపూర్ణంగా నయమవుతాయని అనేక ఆయుర్వేద గ్రంథాలలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా గర్భాశయ సమస్యలు ఏమైనా సమస్యలు లాంటివి ఉంటే కూడా తగ్గిపోతాయని కూడా చర్చించడం జరిగింది. అంతేకాకుండా ఈ ఆకుల కాడ దగ్గర నుంచి మనకు త్రుంచినట్లయితే లేటెక్స్ అంటే ఒక మిల్క్ పాలలాంటి ద్రవం వస్తుంది. అందులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. అవి ముఖ్యంగా వ్రణాలు, ఇట్లాంటి ట్యూమర్స్ లాంటివి, పులిపిరు లాంటివి కూడా తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంటుంది. అంతేకాకుండా ఈ మొక్క యొక్క వేరు తీసి ఆ వేరును ఒక గంధంలాగా నూరి పేస్ట్ లాగా చేసి పిప్పి పన్ను దగ్గర పెట్టినట్లయితే పిప్పి పన్ను ఒక సమస్య కూడా నయమవుతుందని అనేక గ్రంథాలలో పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో శాస్త్రవేత్తలు, అనేక బయోకెమిస్ట్ ఎక్స్పర్ట్స్ కానీ, మైక్రోబయాలజిస్టులు, మాలిక్యులర్ బయాలజిస్టులు, బాటనిస్టులు అందరూ కూడా రకరకాల మనకి పరిశోధన గ్రంథాలను, పరిశోధన పత్రాలను మనం పబ్లిష్ చేస్తున్నారు. దాని ప్రకారము చూసినట్లయితే, లిటరేచర్ ప్రకారం చూసినట్లయితే ఈ మొక్క యాంటీ బ్యాక్టీరియల్ గాను, యాంటీ హెల్మింతిక్ గాను, యాంటీ ఆస్థమాటిక్ గాను, సెడేటివ్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి ఇందులో, యాంటీ పాస్మోడిక్, మరి అంతేకాకుండా యాంటీ ఫర్టిలిటీ అంటే మనకు స్పెర్మ్ మోటిలిటీ తగ్గిస్తుంది, అంటే న్యాచురల్ కాంట్రాసెప్టివ్గా కూడా ఇది వాడ వాడబడుతుందని కూడా వాడుకోవచ్చని కూడా ఈ మధ్యకాలంలో పరిశోధకులు కనుగొనడం జరిగింది. అంతేకాకుండా యాంటీ ఫంగల్, శిలీంధ్రాలను చంపేస్తుంది, మనకు చర్మ వ్యాధులు రాకుండా కూడా కాపాడుతుందని కూడా పరిశోధన తేలింది. అంతేకాకుండా యాంటీ మలేరియల్, ఈ మధ్యకాలంలో ప్రచురించబడినటువంటి ఒక పరిశోధన గ్రంథం ప్రకారం యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ చాలా మెండుగా ఉన్నాయని ఆ దిశగా కూడా సెల్ లైన్ స్టడీస్ కూడా చేస్తున్నారు చాలా శాస్త్రవేత్తలు అనేక రకాల పరిశోధన కేంద్రాల్లో. చూశారు కదా, ఇలాంటి ఒక పరిశోధన పరంగానే కాకుండా చారిత్రక పరంగాను మరియు మనకు సాంస్కృతికంగా పరంగాను కూడా చాలా మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ రెడ్డివారి నానుబాలు మంచి ముఖ్యంగా శ్వాసకోశ సమస్యలకి, స్త్రీ ఆరోగ్య సమస్యలకి, antidiabetic గాను మరియు మన ముఖ్యంగా జాండీస్ కూడా సమస్యలకు నివారించబడేటువంటి ఈ చిన్న మొక్క చూస్తున్నారు కదా, ఇది euphorbia hirta, యుఫర్బియేసి బొటానికల్ కుటుంబానికి చెందినటువంటిది. కాబట్టి ఈ కాంటెంట్ చూశారు కదా, వృక్ష ప్రేమికులందరూ కూడా దయచేసి ఫార్వర్డ్ చేయండి. ఈ కాంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching Doctor Murthy plant world.